ముకుందా జ్యువెలరీస్ వారి ముకుంద సిల్క్స్ ఈ నెల ఇరవై మూడున దిల్సుఖ్ నగర్ లో గొప్ప ప్రారంభం.
Karne Prabhakar గారు, ఇప్పుడు కవిత గారి విషయంలో కవిత గారు ఎలా ఎటు ముందరకు వెళ్ళే అవకాశం ఉంది? ఏ పార్టీలో చేరే అవకాశం కనిపిస్తుంది? సొంతంగా పార్టీ పెట్టే అవకాశం ఉందా?
అంటే వారేమో సరే వివిధ
అంటే బీఆర్ఎస్ ఎట్లా చూస్తుంది?
అదే వివిధ సందర్భాల్లో వారు కొన్ని కామెంట్స్ చేయడంతో మా పార్టీ అధ్యక్షుల వారు కేసీఆర్ గారు తన సొంత కూతురని చూడకుండా సస్పెండ్ చేసినారు.
ఎవరు అనుకోలేకూడదు, ఊహించలేదు ఎవరు.
నిజానికి వారే వారే సస్పెండ్ చేసినారు. ఒకసారి వారు సస్పెండ్ కాబడ్డాక వారు మా పార్టీకి వెళ్ళి బయటికి వెళ్ళిన తర్వాత వారి దారి వారు వెతుక్కునే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే మా పార్టీలో ఉన్నప్పుడు కానీ కేసీఆర్ కూతురుగా కానీ మేము అనేక సందర్భాల్లో వారిని దగ్గరికి వెళ్ళి చూసినాం కాబట్టి వారు డెఫినెట్గా ఒక పొలిటికల్ ఆస్పిరేషన్ ఉన్నటువంటి వ్యక్తి. ఆ పొలిటికల్ ఆస్పిరేషన్లో భాగంగా ఏ ఏ దారి వెతుక్కుంటుంది అనేటువంటి విషయాన్ని మేము అజం చేయలేం. వాస్తవానికి మేము ఎట్లా ఊహిస్తాం, కానీ వారికి పొలిటికల్ అంబిషన్ అయితే చాలా సీరియస్గా ఉన్నది అనేది చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇవాళ ఎన్నికలు లేకున్నా అన్ని గ్రామాలు తిరుగుతూ ఉన్నారు. ఒకవైపు ఏమో జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ జరుగుతూ ఉంది. జూబ్లీహిల్స్లో మేము హోరాహోరీగా పోరాటం చేస్తూ ఉన్నాం. వారి తండ్రి గారు పెట్టినటువంటి పార్టీ ఇక్కడ పోటీ చేస్తూ ఉంది. వారేమో మా మీద ప్రచారం చేసుకుంటూ వారు తిరుగుతూ తిరుగుతూ ఉన్నారు.
వ్యతిరేకంగా వ్యతిరేక ప్రచారం.
సరే, వారు ఏ లైన్లో ఇటువంటి ప్రచారం చేస్తుండ్రు, ఎందుకు చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని నేను క్షుణ్ణంగా అర్థం చేసుకోలేకపోయినా, మీకు ఆ విషయం విశదీకరించి చెప్పకపోయినా ఆమె ఎటు పోతుంది అనేటువంటి విషయాన్ని నేను ఎట్లా యాంటిసిపేట్ చేయగలుగుతాను? మనకు అనిపిస్తుంది, మనకు అర్థమవుతుంది ఏంటి అంటే జాగృతి సంస్థతోటి ఆమె గతంలో ఐడెంటిఫై అయినారు, జాగృతి సంస్థ కార్యక్రమాలు నిర్వహించినారు. ఆ జాగృతి సంస్థ ద్వారానే కొంతకాలం పనిచేయాలనుకుంటుండ్రు అనేది మనకు కనిపిస్తున్నది. వేరే పార్టీకి అసోసియేట్ అవుతారా లేదు వేరే పార్టీ పెడతారా అనేది మనం ఎదురు చూడాల్సిందే తప్ప,
అంటే చివరికి ఎట్టకేలకి పోటీ చేయడమే కదా లాస్ట్ డెస్టినేషన్ అనేది. ఏ పార్టీ నుంచి చేయొచ్చు?
అంతే కదా అంతే కదా. ఇప్పుడు మీరు అన్నట్టుగా మనం కవిత గారా మరొకరా అని ఒక చర్చ ఒక నిమిషం పక్కకు పెడితే, ఒక పొలిటికల్ అంబిషన్ ఉన్నటువంటి వ్యక్తి సొసైటీలోకి వస్తే, ప్రజల మధ్యకు వస్తే ఏం ఎట్లా రావాలి, ఆయన ఎట్లా గ్రోన్ అప్ కావాలి, ఎట్లా ఆయన తన ఆస్పిరేషన్స్ని ఫినిష్ చేసుకోవాలి అనుకుంటే ఒక పొలిటికల్ లీడర్గానే. పొలిటికల్ లీడర్గా ఎట్లా చదువుతాడు అని అంటే డెఫినెట్గా ఈ దేశంలో ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నిక కాబడాల్సిందే, ఆ సిస్టంలో ఉండాల్సిందే. అట్లా ఎన్నికల్లో పోటీ చేస్తేనే ఆమె అనుకున్నటువంటి ఆస్పిరేషన్స్ ఫినిష్ అవు అవుతాయి.
ఏ పార్టీ అనుకుంటున్నారు? ఏ పార్టీ అనుకుంటున్నారు?
నేను అదే అంటున్నాను. అటువంటి సందర్భంలో వారు డెఫినెట్గా పొలిటికల్గా రాకుండా ఒక స్వచ్ఛంద సంస్థగా ఉంటారని అయితే నేను భావించటం లేదు. డెఫినెట్గా ఒక పొలిటికల్ లీడర్నే ఎమర్జ్ కావాలని వారు అనుకుంటారు. అట్లా ఒక పార్టీలో చేరతారా లేదు సొంత పార్టీ పెడతారా అనేటువంటిది మాత్రం మనం ఎదురు చూడాల్సిందే తప్ప ఇప్పుడే ముందే మనం ఎట్లా ఊహిస్తాం? ఆ పార్టీ సభ్యుని కాదు నేను, తనతో పాటు ఇప్పుడు ప్రయాణం కూడా చేయటం లేదు. మొన్నటి వరకు మా బీఆర్ఎస్ పార్టీలో ఉంటేనేమో నేను బలంగా చెప్పేవాడినేమో, కానీ మా పార్టీలో లేరు, వారి లైన్ ఏందో తెలియదు ఇప్పుడు మనకి
అది మీ పార్టీకి వ్యతిరేకంగా ప్రచారమే చేస్తున్నారు కదా.
చేస్తున్నారు. అందుకే అంటున్నాను, మా పార్టీకి వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నారు కాబట్టే వారికి పొలిటికల్గా ఒక అంబిషన్ ఉంది, ఆమె ఏదో ఒకటి కావాలనేటువంటి అంబిషన్ ఉంది. ఈమె
ఎందుకంటే ఆవిడని ఎదుర్కొంటూ చాలామంది బీఆర్ఎస్ మహిళా నాయకులు అందరూ కూడా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడిన పరిస్థితి కదా.
ఆహా సస్పెండ్ కాబడ్డటువంటి రోజు మాత్రం మా మహిళా నాయకురాలు మాట్లాడినారు. ఎందుకంటే మహిళా నాయకురాలుగా ఆమె మాట్లాడుతున్నటువంటి సందర్భంలో
ముఖ్యంగా హరీష్ రావు గారిని టార్గెట్ చేశారు.
అంటే వ్యక్తిగా ఆమె ఎవరిని టార్గెట్ చేసిరు అనే కంటే కూడా మా పార్టీ నాయకులు, మా పార్టీకి ఒక నాయకత్వం ఉన్నది, మహిళా నాయకులు ఉన్నారు మా పార్టీలో చాలామంది ఉన్నారు, ఎదిగొచ్చినటువంటి నాయకులు చాలామంది ఉన్నారు. డెఫినెట్గా మా పార్టీ పక్షాన మాట్లాడతారు కదా. ఒక మహిళ అవతల నుంచి కామెంట్ చేస్తున్నప్పుడు వారు కవిత గారా, లేదు షర్మిల గారా, లేదు రేవంత్ రెడ్డి గారి శ్రీమతి గారా, లేదు ఇంకొక నాయకురాలా, ఎవరన్నా కానీ ఒక మహిళ మాట్లాడినప్పుడు మా పార్టీ పక్షాన కూడా ఎవరో ఒక మహిళలు మాట్లాడాలి కాబట్టి కవిత గారిని అట్నే చూస్తాం. ఇప్పుడు మేము కవిత గారిని కేసీఆర్ గారి కూతురుగా మాకేం నైస్టీస్ ఉండవండి. సమదూరంలో మిగతా రాజకీయ పార్టీలో ఉన్నటువంటి మేము పార్టీకి డ్యామేజ్ కంటే కూడా మేము ఎట్లా చూస్తామంటే ఒక ప్రతిపక్ష నాయకురాళ్ళు మా మీద ఏం మాట్లాడుతుందో మేము అంతే స్పందిస్తాం, అట్నే స్పందిస్తాం తప్ప
పార్టీకి డ్యామేజ్ అవుతుంది కదా మీ పార్టీకి. రేవంత్ బాణం అని కూడా అన్నారు.
సరే మాట్లాడుతున్నటువంటి వాళ్ళు అన్ని రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. నేనేమంటున్నానంటే వారు రేవంత్ బాణమా, రేవంత్ గారు పన్నినటువంటి వ్యూహంలో భాగమై మాకు నష్టం చేస్తున్నారా, లేదు వారికే నేనే ముఖ్యమంత్రిని ఎందుకు కాకూడదు అని ఆస్పిరేషన్స్ ఏమైనా ఉన్నాయా, నేను పార్టీ పెట్టి నేనే ఎమ్మెల్యేని తయారు చే మా నాన్న చేస్తున్నాడు కాబట్టి నేను కూడా ఆ స్థాయికి వస్తాను అనేటువంటి ఆశ ఉన్నదా, ఆశ ఉన్నదా, ఇవన్నీ నాకు తెలీదు.
అంత సత్తా ఉందా?
నేను అందుకే అంటున్నాను, నేను చెప్పేటువంటివి కూడా ఇవన్నీ మన అజంప్షన్స్ మాత్రమే, మనం ఊహించుకోవడాలు మాత్రమే, అంతే తప్ప వారు పార్టీ పెట్టినాడు మాత్రం ఓహో పార్టీ పెట్టినరు అనుకుంటాం, లేదు ఇంకో పార్టీలో చేరిండ్రు అనుకున్నప్పుడు మాత్రమే ఓ వారు వేరే పార్టీలో చేరిండ్రు అని అనుకుంటాం తప్ప ఇప్పుడు వారు ఇన్సైడ్ మనసులో ఉన్నటువంటి విషయాలు
అంటే పొలిటికల్ గ్రౌండ్స్ ఏం కాదు, ఆస్తి తగాదాలు అనేది కూడా కొంత ప్రచారం జరిగింది.
అంటే ఉంటాయి పవన్ గారు. ఇప్పుడు ఎన్టీ రామారావు గారి నుంచి మొదలుకొని ఆనాడు జరిగినటువంటి డిస్టర్బెన్స్ నుంచి ఈ రోజు వరకు ఎక్కడన్నా ఎస్ పొలిటికల్ పార్టీలో ఏదైనా డిస్టర్బెన్స్ జరిగినప్పుడు వివిధ రకాలుగా ఊహలు ఉంటాయి, బయట వివిధ రకాలైనటువంటి చర్చలు ఉంటాయి.
జగన్ షర్మిల కూడా చూసాం కదా మనం.
నిజానికి అసలు ఆస్తులకు సంబంధించినటువంటి అంశాలు ఇవన్నీ ఏమీ లేవు. అటువంటివి ఏమీ లేకుండానే ఏదో ఒక మిస్ఫైరు, ఒక మిస్అండర్స్టాండింగ్లో భాగంగా ఇవన్నీ కూడా గ్యాప్ పెరుగుతూ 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 చివరికి వారు బహిష్కరణ గురయ్యేంత వరకు అది తెగిందాకా తెం తెంపినారు, అంతే తప్ప తెగిందాకా లాగినారు. కానీ తెగిందాకా లాగేటువంటి వాతావరణం ఉండాల్సిన అవసరం లేకుండే అని నేను వ్యక్తిగతంగా అనేక సందర్భాల్లో భావించినాను. ఎందుకంటే వారు నిజానికి కేసీఆర్ గారు కూతురుగా మా పార్టీ పెంచినటువంటి మొక్కనే కదా. ఇప్పుడు నాలాంటి వాళ్ళమందరూ కూడా, అఫ్కోర్స్ వారేమో రక్తం పంచుకొని పుట్టిన కూతురు, మేము మాలాంటి వాళ్ళమందరం కూడా ముప్పై సంవ ఇరవై సంవత్సరాలుగా, నాకు ముప్పై ఏళ్ళ వయసులో కేసీఆర్ గారు ఆయన రాజకీయ వనమాలు నేర్పుతూనే మేము రాజకీయాలు ఉన్నటువంటి వాళ్ళం.
అవును
నాలాంటి వాళ్ళం దాదాపు డెబ్బై ఐదు ఎనభై పర్సెంట్ ఈ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళం. వారికేమో రక్తం పంచుకొని కూతురు అనేటువంటి రైట్ వారికి ఉండవచ్చు, కానీ ఈ పార్టీ పెరగడంలో మా భాగస్వామ్యం ఉందనేటువంటి రైట్ మాకు కూడా ఉన్నటువంటి వాళ్ళం కదా. ఈ పార్టీలో ఏదైనా చిన్న చిన్న విభేదాలు వస్తున్నప్పుడు బాధపడతాం కదా మేము కూడా, మాకు కూడా అనేక రకాలుగా బాధ వ్యక్తం చేస్తాం కదా. ఎందుకంటే మేము పార్టీని ఒక కుటుంబంలాగానే చూసినటువంటి వాళ్ళం. ఈ కుటుంబానికి పెద్ద కేసీఆర్ గారిని చూసినటువంటి వాళ్ళం. ఈ కుటుంబానికి తండ్రి లాంటి కేసీఆర్ గారు బాధపడుతుంటే, ఏదన్నా సందర్భం వచ్చి బాధపడుతుంటే వారు కూతురై బాధ పెట్టినా, లేదు మరొక నాయకుడు వారి పెంపకంలో పెరిగి ఇబ్బంది పెట్టినా, అంటే మరొక నాయకుడు అంటే మాలాంటి వాళ్ళం, మేము ఆయన పెంచినటువంటి వాళ్ళం, మేము బాధ పెట్టినా డెఫినెట్గా మేమందరం కూడా పార్టీలో కుటుంబ సభ్యులు.
అవును.
మా కుటుంబం దాదాపు డెబ్బై లక్షల కుటుంబం మాది.
ఓకే, కవిత గారిని బహిష్కరించడం కూడా కేసీఆర్ గారి స్ట్రాటజీ అని కొన్ని అనుమానాలు కూడా ఉన్నాయి. అంటే ఎందుకంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ తర్వాత బీఆర్ఎస్ బాగా డ్యామేజ్ జరిగింది, పార్లమెంట్ ఎన్నికల్లో నష్టం జరిగింది కాబట్టి కావాలనే ఒక వ్యూహాత్మకంగా కేసీఆర్ గారు బహిష్కరించి ఉంటారు అనేది కొన్ని అనుమానాలు ఉన్నాయి. ఇట్లా మీకు ఏదైనా అనిపిస్తుందా?
అంటే లిక్కర్ స్కామ్కు బహిష్కరణకు సంబంధం లేదు పవన్ గారు. నిజానికి లిక్కర్ స్కామ్ ఎప్పుడో అని ఆమె ఎప్పుడో జైల్లోకి పోయిండ్రు, జైలుకి వెళ్ళారు,
కాదు, ఢిల్లీ లిక్కర్ స్కామ్ తర్వాత మొత్తం పార్లమెంట్లో మీకు మొత్తం పోయింది కదా, దెబ్బతింది బీఆర్ఎస్.
అది ఓకే, నేను అదే అంటున్నాను.
అందుకని జనానికి గుర్తుంటుంది కాబట్టి కవిత గారిని బహిష్కరించడం ద్వారా కొంత డ్యామేజ్ నుంచి crisis management.
కాదండి, కాదు కాదు కాదు, No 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 question కాదు. అసలు అంత చీప్ టాక్టిక్స్ కేసీఆర్ గారు అసలు చేయరు. ఆయన జీవితంలో అటువంటి ఊహలు కూడా రావు. అది మీరు అనేదే నిజమైతే తను జైలుకి వచ్చిన జైలు నుండి వచ్చిన తర్వాత నాలుగైదు నెలలు దాదాపు ఉన్నారు వారు. కాకపోతే రోజుకు ఎందుకో మాటలు పెరుగుతూ ఉన్నాయి. వ్యక్తిగతంగా పార్టీకి
కేసీఆర్ గారు చూడడానికి కూడా వెళ్ళలేదు,
జైలుకు వెళ్ళలేదు జైలు వెళ్ళలేదు కానీ ఆయన యాజ్ ఏ కూతురుగా ఆయనకు ఉండాల్సిన కన్సర్న్ ఆయనకున్నది.
జైలుకి వెళ్ళలేదు.
కూతురు జైల్లో ఉంటే ఏ తండ్రి మాత్రం ఇంట్లో ప్రశాంతంగా ఉంటాడు చెప్పండి? మీ కూతురో నా కూతురో చిన్న గాయమైతే చేతికో లేదు తలనొప్పితో ఒకరోజు ఇంట్లో పడుకుంటేనే మనం బిడ్డ ఏమైందని చెప్పేసి మనం మాట్లాడతాం. అటువంటిది తన కూతురు ఆరు నెలలు జైల్లో ఉంటే ఆయన మౌనంగా ఉంటున్నాడు అని అంటే బాధ లేకుండా ఉంటున్నాడు కాదు, ఆయన కడుపులో అనే అనేక రకాల బాధలు పెట్టుకొని ఒక లావా లాంటి అది పెట్టుకొని ఆయన భరించినాడు తప్ప, అంటే బహిష్కరించింది లిక్కర్ కేసు కాదండి.
భరించిండు, లాస్ట్కి బహిష్కరించిండు కదా.
మళ్ళీ మరోసారి గుర్తు చేస్తా ఉన్నాను, అందరికీ తెలుసు, మళ్ళీ మీ ద్వారా కూడా నేను చెప్తా ఉన్నాను. మాటలు ఎందుకో పార్టీకి నష్టం జరిగేటువంటి మాటలు పెరుగుతున్నటువంటి సందర్భంలో ఆమె ఇంకా కొద్దిగా కొద్ది దూరం వెళ్ళినటువంటి సందర్భంలో ఇంకోటి, వారు పార్టీ పెట్టిన కొత్తలోనే అనేక విషయాలు చెప్పినారు. ఆ మధ్యలో పార్టీ ముందుకు పోతున్నటువంటి సందర్భంలో కూడా నా కూతురైనా నా కొడుకైనా పార్టీకి నష్టం జరిగితే నేను ఊరుకోను, ఉపేక్షించను, బహిష్కరిస్తాను, సస్పెండ్ చేస్తాను అనేటువంటి మాట అనేక సందర్భాలు మాట అదే నిజం చేసినారు. అంతే తప్ప అది పార్టీకి నష్టమయ్యేటువంటి అంశంగా ఆయన భావించిండు కాబట్టి అది లిక్కర్ స్కామ్కు సంబంధం లేకుండానే వారు తీసుకున్నటువంటి నిర్ణయం. దీంట్లో ఏం పెద్ద స్ట్రాటజీ ఏం లేదు, దీంట్లో దీంట్లో స్ట్రాటజీ ఉండాల్సిన అవసరం కూడా లేదు.
అంటే కొంత హరీష్ రావు గారిని డ్యామేజ్ చేయడం,
అంటే హరీష్ రావు గారికి వ్యక్తిగతంగా డ్యామేజు ఆమె చేస్తే అవుతుందనో ఆమె చేయకపోతే కాదనో ఇట్లా కాదు. నిజానికి హరీష్ రావు గారు పెరిగొచ్చినటువంటి వాతావరణం కావచ్చు, ఆయన ప్రజల ముందు ఉన్నటువంటి యాజ్ ఏ లీడర్గా
ఒక ట్రబుల్ షూటర్గా
ఎమర్జ్ అయినటువంటి పద్ధతి కావచ్చు, ఇవన్నీ చూస్తే హరీష్ రావు గారిని ఆమె డ్యామేజ్ చేయంగానే డ్యామేజ్ అవుతాడని, ఆమె చేయకపోతే హీరోగా ఉంటాడు అని అట్లా మనం అంత చిన్నగా ఆలోచించాల్సినటువంటి అవసరం లేదండి. ఎందుకంటే హరీష్ రావు గారు ఉద్యమం నుంచి వచ్చినటువంటి నాయకుడు, రెండు వేల ఒకటిలో కేసీఆర్ గారు నడిపిస్తే నడిచినటువంటి నాయకుడు, కేసీఆర్ గారు ప్రపంచానికి పరిచయం చేస్తే ప్రజల మధ్య నిలబడ్డటువంటి నాయకుడు, కేసీఆర్ గారి అడుగులో అడుగేసి ఆయన ఆలోచనకు అనుగుణంగా ఎదిగొచ్చిన నాయకుడు. కాబట్టి కే కవిత గారు డ్యామేజ్ చేయంగానే ఆయన డ్యామేజ్ అవుతాడని నేను అనుకోవట్లేదు. At the same time K T R గారిని కూడా అట్నే చూడాలి మనం. రెండు వేల ఆరులోనే ఆయన ఇటు ఇక్కడ క్రైసిస్ ఏంది, రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు ఏంది, తండ్రి ఫేస్ చేస్తున్న ఇబ్బందులు ఏంది, తండ్రి ఒక పార్టీ పెట్టి కాంగ్రెస్ మోసం చేస్తే బయటకు వచ్చిన తర్వాత ఇబ్బంది పడుతున్నటువంటి తండ్రికి అండగా నిలబడి, ఎస్ అంతకంటే ముందే ఆయన కరీంనగర్ బై ఎలక్షన్ కంటే ముందే మీకు తెలియకుండా అనేక సందర్భాల్లో ఆయన ప్రజల ముందుకు వచ్చినాడు.
కరీంనగర్ బై ఎలక్షన్స్
మొట్టమొదటి బహిరంగ సభ మీకు వరంగల్ ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్స్లో జరిగినటువంటి బహిరంగ సభలో ఆయన ఉన్నారు. సో అక్కడ మీకు కనిపించింది ఏంటంటే కరీంనగర్ బై ఎలక్షన్ సందర్భంగా మీకు కనిపించినారు. కానీ పార్టీలో మమేకమై పనిచేసింది ఆయన రెండు వేల ఐదు ఎండింగు రెండు వేల ఆరులో. ఇట్లా ఎదిగొచ్చినటువంటి నాయకులని వాళ్ళు ప్రజల ముందు చాలా ట్రాన్స్పరెంట్గా ఉన్నటువంటి నాయకులు. అటువంటి నాయకులని ఒక వ్యక్తి డ్యామేజ్ చేస్తే డ్యామేజ్ అవ్వడో లేదు డ్యామేజ్ కాకుండా ఉండడో జరగదండి. అది ప్రజల ముందు వాళ్ళు తెరిచిన పుస్తకంలాగా ఉన్నటువంటి వాళ్ళు.
అంటే ప్రభాకర్ గారు, పుత్రికా వాత్సల్యం డెఫినెట్ ఉంటుంది, ఎందుకంటే కూతురు కాబట్టి. అంటే మీకు ఏమనిపిస్తుంది, ఎనీ టైం అంటే పార్టీ డ్యామేజ్ ఏదైనా అవుతుంది, మనం మళ్ళీ కవితని పార్టీలోకి తీసుకుందాము, అటువంటి ఏదైనా ప్రయత్నం జరిగే అవకాశం ఉందా? మీకు ఎట్లా అనిపిస్తుంది?
అంటే I don't think అండి.
అంటే కేసీఆర్ గారితో చాలా దగ్గరగా ఉంటారు కాబట్టి,
ఇంకా నేనేమంటున్నానంటే మనం అంటే మీరు అన్నట్టుగా కవిత గారితో ఇరవై సంవత్సరాల దాదాపు అంటే వ్యక్తిగతంగా ఆమె పార్టీలో లేకపోయినా ఇరవై నేను అదే చెప్తున్నాను, రెండు వేల ఒకటి నుండి అయితే కేసీఆర్ గారితో మేము ఉన్నాము.
అంటే బీఆర్ఎస్ కవిత చాప్టర్ క్లోజే అనుకోవాలా? ఆమె స్వభావం ఎలా ఉంటుంది, కేసీఆర్ గారి స్వభావం?
రెండు వేల మూడు నాలుగు తర్వాత వారిని వ్యక్తిగతంగా వారి గురించి ఐడియా ఉంది. రెండు వేల ఎనిమిది తర్వాత ఆ వారితో రాజకీయంగా మాకు అనుబంధం ఉంది. రెండు వేల ఎనిమిదిలో వారు జాగృతి సంస్థను పెట్టడం, ఆ జాగృతి సంస్థ ముందుకు ఇవంతా కూడా చూస్తూ ఉన్నాం.
ఆమె తీసుకున్నటువంటి నిర్ణయాలు, కేసీఆర్ గారు కడుపు నిండా బాధ ఉండి అనేక రకాలు అంటే అనేక రోజులు నిద్ర లేకుండా, ఒకవైపు మీరు మాట్లాడుతున్నటువంటి కేసీఆర్ గారినే మనం అంటున్నాం, కానీ కేసీఆర్ గారికి జీవితకాలపు అండగా నిలిచినటువంటి కేసీఆర్ గారి సతీమణి బాధని కూడా మనం ఆలోచించుకోవాలి కదా. ఆమె ఎంత బాధపడి ఉంటుంది. ఒకవైపు జైల్లో ఉన్నప్పుడు కూతురు జైల్లో ఉంటే ఆమె నరకం అనుభవించి ఉంటుంది కదా. ఏ కూతురైనా ఒక పూట ఒక గంట లేట్ అయింది, బస్సు లేట్ అయింది, ట్రైన్ లేట్ అయింది, ఇంటికి చేరుకోవడం లేట్ అయిందంటే తండ్రి పదిసార్లు ఫోన్ చేస్తాడు, తల్లి పదిసార్లు వాకప్ చేస్తుంది. అసొంటిది ఆరు నెలలు జైల్లో ఉంటే ఆ తల్లి ఎంత క్షోభ అనుభవించి ఉంటుంది. కాబట్టి తల్లి క్షోభపడ్డది, తండ్రి క్షోభపడ్డాడు, నిద్రలేని రాత్రులు గడిపినరు. ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఈ రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి కేసీఆర్ గారు అనుభవించినటువంటి బాధని మనం ఒక తండ్రిగా, మనం కూడా పేరెంట్స్ కాబట్టి ఒక తండ్రిగా ఆలోచించినప్పుడు డెఫినెట్గా ఆయన ఆమెను సస్పెండ్ చేసేటువంటి పరిస్థితికి వచ్చింది అంటే మళ్ళీ ఈ డ్యామేజ్ కంట్రోల్ అనో లేదు ప్యాచ్ వర్క్ జరుగుతుందని అయితే నేను అనుకోను. ఎందుకంటే
డోర్స్ క్లోజ్ బీఆర్ఎస్లో.
ఆయన అనేక రకాలుగా బాధ అనుభవించిన తర్వాతే తీసుకున్నటువంటి నిర్ణయం, వారు తీసుకున్న నిర్ణయం ఇది. ఎవరో ప్రోద్బలంతోటో, ఎవరో ప్రెషర్ పెడితేనో, ఎవరో ఇంకోటి కేసీఆర్ గారికి ఉన్న లక్షణాన్ని మనం ముందు నుంచి చూస్తే ఎవరి ఇన్ఫ్లుయెన్స్ తోటో ఆయన ఏదైనా పని చేస్తారంటే అంతకంటే అమాయకత్వం మరొకటి ఉండదు. ఆయన ఎవరి ఇన్ఫ్లుయెన్స్లో పనిచేయరు. ఆయన ఏది చేసినా తన సొంత నిర్ణయాలు ఉంటాయి. అది ఎక్కడి నుండి పార్టీ నడిపే విధానం నుంచి మొదలుకొని ప్రతి నిర్ణయంలో కూడా. ఎందుకంటే ఆయన ఒక తెలుసు, ఆయనకు ఓ పది సంవత్సరాలని ఆయన ఊహించగలుగుతాడు, ముందుకు ఊహించగలుగుతాడు. కాబట్టి కవిత గారి విషయంలో కూడా తన బిడ్డని సస్పెండ్ చేస్తున్నప్పుడు ఎంత బాధ, పంటి కింద ఎంత బాధని అనుభవిస్తూ తను దాచుకుంటూ ఆ నిర్ణయం తీసుకుంటూ ఉంటాడు. అట్లా నిర్ణయం తీసుకున్న తర్వాత మళ్ళీ మీరు అంటున్నట్టు మళ్ళీ పార్టీ ప్యాచ్ అవుతుందని, మళ్ళీ తిరిగి తీసుకుంటారు అనేటువంటి ఆ చర్చ ఉండదని నేను అనుకుంటున్నాను. నా వ్యక్తిగత అభిప్రాయం ఇది.